అపూర్వ వేసిన ప్లాన్ ప్రకారంగానే గగన్ అరెస్ట్ అవుతాడు. ఈలోపు సూర్య ఇక తను వెళ్ళిపోతా అని అంటుండగా తప్పకుండా వెళ్ళొచ్చు, కాకపోతే నేను ఎప్పుడు ఫోన్ చేసి రమ్మన్నా నువ్వు కోర్టుకు రావాల్సిందే, ఎందుకంటే నీ సాక్ష్యం ఇంపార్టెంట్ అని అన్న తర్వాత సరే సరే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఈలోపు ఇక గగన్ని ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు ఆ ఎస్ఐ సూర్య. ఈ రోజుతో నువ్వు నా చేతికి చిక్కావురా, ఎలా ఎలా తప్పించుకోవాలనుకుంటున్నావురా, అసలు ఏమనుకుంటున్నారా, ఆడపిల్ల అంటే అంత అలసారా, తనని కిడ్నాప్ చేసి ఏదో చేయాలని చెప్పేసి అనుకున్నావు కదరా, ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదురా, ఎందుకంటే నువ్వు నన్ను ఎంత చావు దెబ్బ కొట్టావో అది నా గుండెల మీద తాకిందిరా అనే విధంగా నానా నరకయాతన చూపిస్తూ ఉంటాడు గగన్కి ఆ ఎస్ఐ సూర్య. తెలిసిందారా ఇప్పుడు నేనేంటో తెలిసిందా, నువ్వు నన్ను ఎలా టార్చర్ పెట్టావురా, ఈ రోజుతో ఆ టార్చర్ ఏంటో నీకు చూపిస్తాను. ఆ రోజు మీ నాన్నను, అదే నాన్న కాని నాన్నను కాపాడడానికి నువ్వు నన్ను టార్గెట్ పెట్టి నన్ను చిత్రహింసలు పెట్టి వాణ్ణి కాపాడావు కదరా, ఇప్పుడు నిన్నెవడు కాపాడడానికి వస్తాడో నేను చూస్తానురా అని చెప్పేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఇదిరా ఇదిరా పోలీస్ పవర్ అంటే, మామూలుగా అంచనా వెయ్యకురా అని చెప్పేసి ఈ విధంగా అలా కాళ్ళు చేతులు కట్టేసి మొహానికి వాటర్ కొట్టుకుంటూ ఇక చాలా చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఈలోపు భూమికి తెలిసిపోతుంది. భూమి కృష్ణప్రసాద్ తీసుకొని స్టేషన్ దగ్గరికి వస్తుంది. ఎస్పీ గారు, మీరు చాలా అన్యాయంగా నా భర్తను అరెస్ట్ చేశారు అని చెప్పేసి ఈ విధంగా ఇక ఆ ఎస్ఐ సూర్యతో భూమి గొడవ పడుతూ ఉంటుంది. మా వారు ఎక్కడున్నాడు అని చెప్పేసి ఈ విధంగా భూమి ఆ ఎస్ఐ సూర్యను అడుగుతుండగా ఇంట్రాగేషన్ పేరుతో సెల్లో ఉన్నాడు, కావాలని మీరు నా భర్తను అరెస్ట్ చేశారని అర్థమవుతుంది. నేనా మీ భర్తనా? కావాలని ఎందుకు అరెస్ట్ చేస్తాను? కావాలని రూట్గా నీ భర్త ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు కాబట్టే నా కంట పడ్డాడు నీ భర్త, అందుకే అరెస్ట్ చేయవలసింది. నాకు తెలిసి ఎస్ఐ గారు, మీరు ఆ రోజు నా భర్త మీద పగపట్టారు. మా మామయ్యను మీ దగ్గర నుంచి కాపాడాలనే ఉద్దేశం మీదనే నా భర్త మీద మీరు పగ పెంచుకొని ఏదో రకంగా అతన్ని టార్చర్ పెట్టాలని మీరు నిర్ణయించుకున్నారని నాకు అర్థమవుతుంది. అయినా నీ భర్త మీద నాకేంటి పగ? ఇక ఏంటిదో ఎలా ఉంటుందో అనేది మీరు ఎంత అబద్ధాన్ని నిజం చేయాలని కప్పిపుచ్చినా కూడా ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవ్వరు లేరు. కావాలని మీరు నా భర్తను ఇంట్రాగేషన్ పేరుతో అతని చిత్రహింసలు పెడుతున్నారని కూడా అర్థమవుతుంది. అయినా మీరు మనసులో ఏదో ఉద్దేశం పెట్టుకొని మా మామయ్యని కాపాడినందుకు మిమ్మల్ని కొట్టినందుకే ఇదంతా చేస్తున్నారని అర్థమవుతుంది. అయినా నేను ఇదంతా చేస్తానని నీ దగ్గర సాక్ష్యం ఉందా భూమి అని చెప్పేసి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. జరిగింది మర్చిపోయి మర్యాదగా మా ఆయనను వదిలేయండి అని ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. ఒకవేళ వదిలిపెట్టానని చెప్పేసి అంటే ఆ తర్వాత ఇక మీకే చాలా కష్టం అని చెప్పేసి భూమి ఇవ్వకనే ఇస్తుంది వార్నింగ్. ఏంటి భూమి బెదిరిస్తున్నావా అని చెప్పేసి అంటుండగా, బెదిరించడం కాదు, నా భర్తను ఏదో రకంగా మీరు మనసులో కుట్ర పెట్టుకొని ఇక్కడ టార్చర్ చేస్తున్నారని అర్థమవుతుంది. కానీ నీ నిజా నిజాలు బయట పెడితే ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా మీరు అర్థం చేసుకోండి ఎస్పీ గారు అని వార్నింగ్ ఇచ్చి భూమి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఇక వాడిని ఎన్కౌంటర్ చేస్తే ఆ తర్వాత జరగబోయేది ఎలా జరుగుతుందో చూడండి అని చెప్పేసి అపూర్వ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇక గగన్ దగ్గరికి వెళ్ళి, చూసావారా ఇప్పుడు ఈ పోలీస్ పవర్ ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుందా? ఒంటి మీద కాకి చొక్క పెట్టుకొని నేను ఎంతలా టార్చర్ పెడుతున్నానో ఇప్పటికైనా అర్థమవుతుందారా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే గగన్ హేళనగా నవ్వుతూ, సిగ్గుగా లేదు, కాకి చొక్కా అడ్డు పెట్టుకొని ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేసి పట్టుకొచ్చి జైల్లో పెట్టడం సిగ్గుగా అనిపించట్లేదా? అది న్యాయాన్ని కాపాడే ఆ కాకి చొక్కను అడ్డు పెట్టుకొని అన్యాయానికి ఎదురుపోయి ఇక దీన్ని ప్రౌడ్గా నువ్వు పొగుడుకుంటున్నావే ఆ కాకి చొక్కా, సిగ్గనిపించట్లేదా అనేసరికి కోపంతో గగన్ ఛాతి మీద ఒక్కసారిగా ఎస్ఐ సూర్య తంతాడు. అసలు ఏమనుకుంటున్నారా, నీ బలుపు ఇదంతా ఎక్కడి నుంచి వస్తుందిరా, నిన్ను ఇక్కడ ఎన్కౌంటర్ చేయాలనిపిస్తుందిరా అని అంటుండగా, నువ్వు నన్ను చంపుతావా, మరో జన్మెత్తినా కూడా నువ్వు నన్ను చంపలేవు అని చెప్పేసి అంటుండగా, ఏంటిదిరా ఏంటిదిరా బెదిరిస్తున్నావా, కానిస్టేబుల్ వీణ్ణి బయటికి తీసుకురండి ఇక అని చెప్పేసి వేరే రూమ్లోకి తీసుకెళ్తారు. మరోవైపు ఎలాగైనా న్యాయానికి ఇక ఎవరో ఒకరు ఉండాలి, తన బావను కాపాడుకోవాలని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ అత్తయ్యకు తెలిస్తే అత్తయ్య తట్టుకోలేదు అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే కేపీ, అమ్మ మన న్యాయం జరగాలంటే ఒకే ఒక్కరు మనకు న్యాయాన్ని ఇక మన వైపు ఉంటారు. ఎవరు ఎవరు మామయ్య? ఎవరో కారు, ఈ దేశాన్ని కాపాడుతూ ఈ స్వతంత్రానికి తను ఒక మూలంగా నిలిచిన ఆ జేడి కేడి. ఏంటి మామయ్య ఏమంటున్నావు? అవునమ్మా, తనైతేనే ఈ కేసుకు పెద్ద సొల్యూషన్, ప్రాబ్లాన్ని కూడా ఇట్టే అసలు కనిపెట్టి బయట పెడుతుంది. సరే మామయ్య, ఎలాగైనా సరే ఆ జేడిని కలవడానికి వెళ్దాం. సరే అమ్మా అని చెప్పేసి ఒక్కసారి నేను కాల్ చేస్తానని ఈలోపు కేపీ జేడికి ఫోన్ చేస్తాడు. చెప్పండి కృష్ణప్రసాద్ గారు, బాగున్నారా? బాగున్నాను జేడి.
మీతో చిన్న పని పడింది మేడం. చెప్పండి. ఇక జరిగిన విషయం అంతా జేడికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కేపీ. ఓహో సరే, ఒక్కసారి మీరు వస్తారా? సరే నా కోడల్ని తీసుకొని వస్తానని చెప్పేసి జేడిని కలవడానికి ఇటు భూమి కేపీ ఇద్దరు కలిసి వెళ్తారు. తన గురించి వెయిట్ చేస్తుండగా హాయ్ భూమి, హాయ్ మేడం, కూర్చో అని చెప్పేసి వెంటనే కూర్చోపెడుతుంది. జరిగిన ఎండింగ్ నుంచి ప్రతి ఒక్క విషయం భూమి ఇక ఆ జేడికి చెప్తూ ఉంటుంది. దీని ప్రకారంగానే మా మామయ్యను అరెస్ట్ చేశారు, చిత్రహింసలు పెట్టారు, అందుకే బావ కాపాడాడు. ఇప్పుడు ఆ ఎస్ఐ సూర్య పగపట్టి అన్యాయంగా బావను కేసులో ఇరికించాడు అన్న తర్వాత ఇక వెంటనే నేను ఎలాగైనా మీ బావను బయటికి తీసుకొచ్చే పూచి నాది, అన్యాయాన్ని ఎదిరించి న్యాయాన్ని గెలిపించేదే ఈ తత్వం జేడి అని ఈ విధంగా అంటూ ఉంటుంది. మరోవైపు నేను ఎలాగైనా ఆ ఎస్ఐ సూర్యతో మాట్లాడి స్టేషన్కి వస్తాను అనేసరికి ఎలాగైనా సరే నా భర్తను కాపాడే బాధ్యత మీకే అని చెప్పేసి ఈ విధంగా ఇక అలా దండం పెడుతూ ఉంటుంది. Don't worry భూమి, నేను చెప్పాను కదా ఒక్కసారి ఇక్కడ మాట ఇస్తే మళ్ళీ ఆ మాటకు తిరుగుండదు, ఎలాగైనా సరే నేను చూసుకుంటానని చెప్పేసి ఈ విధంగా జేడి మాట ఇస్తుంది. ఇక మరోవైపు ఇక అలా కూర్చోబెట్టి ఇంట్రాగేషన్ పేరుతో నువ్వు ఎందుకురా, ఎందుకు బ్రతుకుండి భూమి మీద వేస్ట్ అని చెప్పేసి వెంటనే తన చేతిలో ఉన్న గన్ తీసి ఇక గగన్ తలకు గన్ గురి పెడతాడు. చంపేస్తారా? చంపుతారా? చంపినా ఒరిగేది ఏముంది అండి మీకు? ఏమీ లేదు. చంపాలనుకుంటున్నారు కదా. అయినా పోలీసులకు ఇదొక న్యాచురల్ అయిపోయింది, ఎన్కౌంటర్ చేయడం, ఆ తర్వాత వాడు తప్పించుకుంటే చంపానని బదనం చేయడం అని విధంగా అంటుండగా అరే నువ్వు చస్తావురా అని చెప్పేసి గన్ను గురిపెట్టే చంపబోతున్న ఆ ఒక్కసారిగా కిక్కర్ నొక్కపోతుండగా వెంటనే సూర్యకు జేడి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. జేడి మేడం ఏంటి నాకు ఫోన్ చేస్తుంది ఈ టైంలో అని చెప్పేసి ఇక కాల్ లిఫ్ట్ చేసి అప్పుడు వెంటనే జై హింద్ మేడం అని చెప్పేసి ఎస్ఐ సూర్య అంటాను. జై హింద్ సూర్య, ఇప్పుడు నీ కస్టడీలో గగన్ అనే వ్యక్తి ఉన్నాడా? అవును మేడం. చెప్తున్నాను విను, నేను రేపు మార్నింగ్ వచ్చేంత వరకు అతని మీద లాఠీ దెబ్బ కూడా పడకుండా నువ్వే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి మేడం ఆ కేసు నేను ఇప్పుడు నా హ్యాండ్ ఓవర్లో ఉంది. చెప్పాను కదా, నేను చెప్పేంత వరకు నువ్వు అతని మీద ఒక లాఠీ దెబ్బ కూడా పడకుండా చూసుకునే బాధ్యత నీది. రేపు నువ్వు చెప్పిన కేసు ప్రకారంగానే ఇక ఎవరినో కిడ్నాప్ చేశారని చెప్పేసి నువ్వు క్రియేట్ చేసావా లేకపోతే చూసావా? ఏంటి మేడం, నేను పోలీసుల కర్తవ్యానికి కట్టుబడి ఉంటాను. సరే మిస్టర్ ఎస్ఐ సూర్య, మీరు చెప్పినట్టే తనని కూడా ఒకసారి తనతో మాట్లాడతాను. ఎందుకంటే తనని కావాలని రూట్గా గగన్ గారు కిడ్నాప్ చేశారంటున్నావు కదా, తనని కూడా రేపు పిలిపించండి అనేసరికి వణికిపోతూ ఉంటాడు ఇక్కడ ఎస్ఐ సూర్య. జేడి రాకతో ఇక గగన్ బయటికి రావడం, నిజానిజాలు బయటపడడం, ఆ తర్వాత ఇక ఒక్కొక్కటి తీగ పట్టుకుంటే డొంకంతా కదిలినట్టు అపూర్వ బండారాన్ని కూడా జేడి బయట పెడుతుందా? ఇంకా ఊహించని ట్విస్ట్తో ఇంకా రాబోతున్న సీరియల్ సరికొత్త మలుపు తిరగబోతుంది. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయడం మర్చిపో.